తులారాశి యందు చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము మొదటి మూడు పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదుగాను, రాజపూజ్యము రెండు, అవమానము రెండుగాను కనబడుతున్నవి. ఈ రాశిలో రవి, గురుడు, రాహుకేతువులు, కుజుడు విశేషమైనటువంటి సత్ఫలితాల్ని అందిస్తున్నారు. ఈ రాశి వారికి క్షేత్ర దర్శనము, తీర్థ దర్శనము, గురు దర్శనము ఈ సంవత్సరము మెండుగా కనబడుతున్నాయి. వద్దు అంటే క్షేత్ర దర్శనానికి వెళతారు వీళ్ళు. ఆత్మవిశ్వాసం, అధికారుల యొక్క మన్ననలు, స్నేహితుల యొక్క అండదండలతోటి విశేషంగా మీరు ముందుకు పుంజుకుని ముందుకు వెళతారు. ఉద్యోగంలో ప్రమోషన్ ఖచ్చితంగా లభిస్తుంది. పదోన్నతితోటి కూడినటువంటి ఆర్థిక లాభం పెరుగుతుంది. కుటుంబము, కుటుంబ జీవనము, కుటుంబ సౌఖ్యము వర్ధిల్లుతాయి. పిల్లల మూలకంగా మంచి గుర్తింపు లభిస్తుంది. పూర్వార్ధంలో కొంత మీరు పెట్టినటువంటి పెట్టుబడులు అవి కొంచెం వెనక్కి వెళుతున్నాయి అని అనిపించినా ఉత్తరార్ధంలో మళ్ళీ ద్విగుణీకృత లాభాలతోటి మళ్ళీ మీ చేతికి వస్తాయి. కాబట్టి అవి కొంచెం నష్టం వాటిల్లుతున్నాయి అనుకున్నప్పుడు మీరు కుంగిపోకుండా వెంటనే బయటికి తీసేయకుండా ఇన్వెస్ట్మెంట్లు ఓపిక పట్టండి. ఉత్తరార్ధంలో ఖచ్చితంగా ద్విగుణీకృత లాభాలతోటి మళ్ళీ వెనక్కి వస్తాయి మీకు. గృహంలో చాలా కాలం నుంచి చేయాలనుకునేటువంటి మంచి కార్యములు, గృహ నిర్మాణ కార్యక్రమములలో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మీరు కోర్టు వ్యవహారముల యందు సర్వదా జయం కలుగుతుంది. చాలా కాలం నుంచి రావలసినటువంటి పిత్రార్జితము, పూర్వార్జితమైనటువంటి ఆస్తులు మీకు అనుకూలంగా మీకు లభిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి చాలా అనుకూలమైనటువంటి సమయము. నామినేటెడ్ పదవులైనా సరే వీరికి లభించేందుకు అవకాశం లేకపోలేదు. ఉద్యోగులకి సానుకూలంగా ఉంటుంది, ప్రమోషన్లు లభిస్తాయి. సానుకూల బదిలీలతోటి మనస్సు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంతకాలం ఇబ్బంది పెట్టినటువంటి కొంత ఆరోగ్య సమస్య కొద్దిగా చికాకు పెట్టినా ఉత్తరార్ధంలో అది శమించి చక్కటి ఆరోగ్యాన్ని మీరు పొందగలుగుతారు. కళాకారులకి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేసేటువంటి సత్సమయం గడుస్తోంది. అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఆదాయం అంటే అవార్డు, రివార్డులు కూడా వీరికి లభించేందుకు అవకాశం ఉన్నది. విద్యార్థులకి అద్భుతమైనటువంటి అవకాశాలు వరిస్తాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ విదేశంలో చదువుకునేందుకు చేసే ప్రయత్నాలు, ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సిద్ధిస్తాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి దంపతులకి ఎదురు చూస్తున్నటువంటి సంతాన యోగము లభించి తీరుతుంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి లోహ వ్యాపారాలు, ఈ దినుసుల వ్యాపారాలు విశేష లాభాన్ని కలిగిస్తాయి వీరికి. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది. పంటలన్నీ కూడా చక్కగా చేతికి వస్తాయి. ఆదాయం వీరికి పెరుగుతుంది. రుణాలు తీర్చుకుంటారు. మళ్ళీ రుణం చేయవలసిన పరిస్థితి రాకుండా మీరు మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి విశేష రాజయోగము, రాజకీయ రంగ ప్రవేశము కూడా సూచిస్తుంది.
ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ధనవృద్ధితోటి వీరు వర్ధిల్లుతారు. స్థిరాస్తి వీరి పేరున వీరికి లభించేందుకు అవకాశం ఉన్నది. తండ్రి దగ్గర నుంచి వీరికి ఆస్తి కలిసి వచ్చేందుకు అవకాశం కనబడుతుంది. అయితే అంతఃశత్రువులు ఎక్కువగా ఉండడం వలన నరఘోష, కొద్దిపాటి ఉదర సంబంధమైనటువంటి నరములకు సంబంధించినటువంటి అనారోగ్యము కొంత వీరిని వెంటాడుతుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి నెలలో ప్రతి నెలలో ఒక ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం ఆవు ఆవు పాలతో చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం, ఇంట్లో ఒక పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి అవకాశం ఉంటే చండీ హోమం చేయించుకోవడం, అదేవిధంగా ప్రతి మంగళవారము నాడు దుర్గాదేవి ఆలయములో ఉదయం పూట ఏదైనా సమయంలో సరే నిమ్మడప్పులో దీపం పెట్టి అమ్మవారికి పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం వలన అన్ని విధములుగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.